హలో గైస్, మనమైతే వారసిగూడలో ఉన్నాము. శ్రీ వరసిద్ధి వినాయక ఫ్రెండ్స్ అసోసియేషన్ దగ్గర ఉన్నాము. ఈసారి ఏం స్పెషలో అడిగి తెలుసుకుందాం.
ఈసారి స్పెషల్ అనేది ఏంటంటే ఇక లైటింగు, డెకరేషను, గణేషుని అది మూడో కన్ను తెరుచుడు శివుంది, మళ్ళా ఐస్ బ్లింకింగ్, ఇక నిన్ననే అన్నదానం అయింది. ఇక తీసేటప్పుడు ఇక పెద్ద ప్రోగ్రామ్సే ఉంటాయి.
ఎన్ని ఫీట్స్ పడ్డాయి అంకుల్ గణేశుడు?
ఇది యాక్చువల్గా వచ్చేసి మొత్తం ట్వంటీ వన్ ఫీట్స్ ఉన్నది.
ప్రైస్
ప్రైస్ వచ్చేసి three point two.
Three point two. అంటే ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి పెడుతున్నారు?
నేను టూ థౌజండ్ ఫోర్ నుంచి పెడుతున్నా.
టూ థౌజండ్ ఫోర్ నుంచి.
టూ థౌజండ్ ఫోర్ నుంచి పెడుతున్నా. టూ థౌజండ్ ఫోర్ నుంచి పెద్దది పెట్టుకుంటూ వచ్చిన. దానికన్నా ముందు చిన్నదే ఉంటుండే. టూ థౌజండ్ ఫోర్ నుంచి పెద్దది పెట్టుకుంటూ వచ్చిన. మళ్ళా మధ్యలో అమ్మవారి జాతరలు, బోనాల జాతరలు చేసుకొని ఇక మళ్ళీ గణేషుని మళ్ళీ స్టార్ట్ చేసినాం అనమాట టూ థౌజండ్ నైన్టీన్లో.
ఈసారి ఎంత గ్రాండ్గా తీద్దాం అనుకుంటున్నా అంకుల్?
ఈసారి కొంచెం భారీ ఎత్తుగానే తీద్దామని చెప్పేసి అన్ని అన్నీ అయితే బుకింగ్ అయిపోయినాయి. ఉన్నాయి ఒక నాలుగు కేరళ సెటప్లు ఉన్నాయి, ప్యాడ్ బ్యాండ్లు ఉన్నాయి, మా పూణే బ్యాండ్ ఉంది, ఇంకా లేడీ డ్యాన్సర్స్ ఉన్నారు, ఇంకా చాలా ఉన్నాయి.
గణేశునికి పెడితే మీకు ఏమన్నా ఆనందం?
గణేషుని పెడితే మాకు అందరికీ చాలా సంతోషం. ఎందుకంటే గ గణేషునిది ముందటి నుంచి బాగా పూజలు చేస్తూ ఉంటాం. ఒక ఏడాది పట్టకపోయినా ఏదో కోల్పోయినట్టు ఉంటుంది. అందుకోసమే ఆయన పండగ వస్తుంటే ఒక రెండు నెలల ముందే, ఒక మూడు నెలల ముందే మొత్తం ప్రిపరేషన్స్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఎట్లా చేయాలా, ఏంది, ఏం సంగతి అని.
అంకుల్, మీకు గణేషుని పెడితే ఎట్లా అనిపిస్తుంది?
గణేషుని పెడితే కూడా సంతోషంగా ఉంది. భక్తుడు మా అందరికీ అన్ని అన్ని విధాలుగా సహాయం, అన్ని కోరికలను తీరుస్తున్నాడు. కాబట్టి గణనాథుని ఘనంగా పూజ చేస్తాం ఇక్కడ.
పోయిన ఇయర్ పెట్టలే కదా?
పోయిన ఇయర్ పెట్టలేదు. పోయిన ఇయర్ మా ఇంట్లో మా నాయన ఎక్స్పైర్ ఎక్స్పైర్ అయిపోయింది, దాని గురించి పెట్టలేదు.
Okay sir, thank you. జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఇప్పుడు ఈ గణేష్ని ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు?
ఇప్పుడు లేదు లేదన్నా ఒక twenty four twenty five years నాన్న
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పెడుతున్నారు.
పెడుతున్నాను.
అంటే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పెడుతున్నారు కదా, అంటే ఏమైనా ప్రత్యేకం ఏదైనా ఉందా?
ఏం లేదు నాన్న, మా- మా కొడుకు చిన్నగా ఉన్నప్పటి నుంచి పెడుతున్నాడు.
ఉమ్.
ఇంకా అట్లా చిన్నగా పెట్టి ఇప్పుడు పెద్దగా చేసిండు. ఉమ్.
మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు మంచిగా ఉందమ్మా.
అంటే గణేషులు పెట్టినప్పటి నుంచి మంచి అవ్వడము.
మాకు మంచిగానే ఏం లేదు, మంచిగా ఉంది.
ఆ,
మేము భగవంతుని దయ వలన మంచిగా ఉన్నాం.
ఉమ్.
ఉమ్.
మీకు ఎలా అనిపిస్తుంది అంటే?
మాకు చాలా సంతోషంగా ఉంది. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పెడుతుండు.
ఉమ్.
ఒక సంవత్సరం పెట్టకుంటే మాకు బాధ అనిపించింది.
ఓకే.
ఆ, చాలా మంచిగా పెడతాడు.
ఉమ్.
ఓకే.
అన్నదానం కూడా మంచిగా చేస్తాడు.
అన్నదానం చేస్తాడు, మంచిగా చేస్తాడు. పద్మారావు అందరు వస్తారు, ఎమ్మెల్యేలు మొత్తం వస్తారు.
ఉమ్. ఉమ్.
మాకు మంచిగా అనిపిస్తుంది బాగా.
ఇప్పుడు అన్నదానం ఎన్ని సంవత్సరాల నుంచి చేపిస్తున్నారు అంటే మీరు?
అది ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాడమ్మా.
ఓకే.
చాలా బాగా చేస్తాడు అన్నదానం.
ఓకే.
ఉమ్.
నమస్తే అంకుల్, బాగున్నారా?
మనసు నమస్తే నాన్న, బాగుంది.
ఈ గణేషుని పెడుతురు కదా, మీకు సంతోషంగా ఉందా?
చాలా సంతోషం. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము ఇక్కడ సుమిత్ యాదవ్ పెడుతున్నాడు. సుమిత్ యాదవ్ పెడుతున్నాడు. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పెడుతున్నాడు. ప్రతి సంవత్సరము వెరైటీ వెరైటీగా ఒక వేరే ఒక ఈ రోజు సంవత్సరం పెట్టింది ఇంకో సంవత్సరం పెట్టకుండా డెకరేషన్స్ కూడా, ఆర్చులు కూడా చాలా ఉత్సవంగా చాలా పెద్ద ఎత్తున ఎవ్రీ ఇయర్ చేస్తారు. అన్నదానం ప్రతి సంవత్సరం అన్నదానం కూడా ఒక వేరే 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 విధంగా పెడతా ఉంటాడు. ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇన్వాల్వ్. మా ఫ్యామిలీ అంతా, కృష్ణారావు మా అన్నయ్య, మా పెద్దన్న కూడా, మా వద్దలు, మా అన్న వద్దలు కూడా, అందరు మా కుటుంబం మొత్తం కలిసి పిల్లలతో సహా కలిసి ఉత్సాహాన్ని ఇరవై ఐదు సంవత్సరాలుగా మేము పెడతా ఉన్నాము. దీనికి అంతా ఫైనాన్షియల్గా కానీ మోరల్గా కానీ అంతా సుమిత్ యాదవే, ఆయన ఆధ్వర్యంలో జరుగుతున్నది ప్రతి సంవత్సరం.
పోయినసారి పెట్టలే కదా, మీకు ఎట్లా అనిపించింది?
మా పోయినసారి అంటే మా అమ్మ అంటే సుమిత్ వాళ్ళ నానమ్మ చనిపోవడం జరిగింది. అందు గురించి పెట్టలేకపోయినాం ఆ సంవత్సరం చాలా. ఎందుకంటే సొంత నానమ్మ కాబట్టి, సొంత మా తల్లి కాబట్టి తప్పకుండా ఆ సాంప్రదాయం అనేది ఒకటి ఉంటుంది కదా, దాని గురించే మేము పెట్టలేదు. అదే విధంగా మేము మా ఇప్పుడు ఈ సంవత్సరము ఇంకా కొంచెం గొప్పగా పెట్టడానికి ఆలోచన చేసి పెట్టినాం.
ఈ సుమి ఈసారి సుమిత్ అంకుల్ చాలా మంచిగా చేస్తున్నందుకు మీకు సంతోషంగా ఉందా?
చాలా సంతోషం. ఇంతకన్నా మించి ఏం కావాలి మాకు? మా కొడుకు, మా అన్నయ్య కొడుకు చాలా ఉత్సాహంగా ప్రతి సంవత్సరం చాలా ఉత్సాహంగా చేస్తూ ఉంటాడు.
ధన్యవాదం అంకుల్. జై బోలో గణేష్ మహారాజ్.
జై.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా Akula. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా Akula. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.